ప్రశాంత్ రెడ్డిపై ప్రసన్నకుమార్ రెడ్డి అసభ్య వ్యాఖ్యలు చేయడం దుర్మార్గమని హోంమంత్రి వంగలపూడి అనిత మండిపడ్డారు. వైసీపీ మహిళా నాయకులైన ప్రసన్నకుమార్ రెడ్డి మాటలను హర్షిస్తారా అని నిలదీశారు. మహిళల గురించి నీచంగా మాట్లాడేవారిని జగన్ ప్రోత్సహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలు 11 సీట్లు మాత్రమే ఇచ్చినా వైసీపీ నాయకులకు బుద్ధి రాలేదన్నారు. విజయనగరం జిల్లా బొబ్బిలిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో అనిత పాల్గొన్నారు.
మహిళల గురించి ఎంత నీచాతి నీచంగా మాట్లాడినా కూడా నోరు విప్పకుండా ఇంకా దాన్ని ఎంకరేజ్ చేసే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉండటం అనేది చాలా జుగుప్సాకరమైన విషయం. ఈరోజు గౌరవ శాసనసభ్యురాలు, ఓటర్లు అందరూ కూడా ఓట్లేసి గెలిపించి మా పక్షాన మీరు పోరాటం చేయండి అని ఒక శాసనసభకు పంపించారంటే అదొక గౌరవం. అందులోని ఒక మహిళను పంపించడం అన్నది అంతకు మించిన గౌరవం. అటువంటి మహిళ గురించి ఒక మాజీ ఎమ్మెల్యే నోటికొచ్చినట్టు మాట్లాడటం అన్నది ఎంతవరకు సమంజసం అని నేను ముందు మిమ్మల్ని ప్రజల్ని నేను ప్రశ్నిస్తున్నా. ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి ఆ రోజు కూడా నా మీద కూడా నోటికొచ్చినట్టు మాట్లాడాడు. కానీ ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి మాటలు వింటా ఉంటే ఈ రోజు మహిళా లోకం అంతా ఒక్కసారి ఉలికి పడింది. ఇది వైసీపీ డిఎన్ఏలో ఉందేమోనండి. నిన్నగాక మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఒక ప్రెస్ మీట్ లో కూర్చొని మహిళల గురించి పిశాచులు, సంకరజాతి వాళ్ళు అని మాట్లాడతారు. అంతవరకు ఎందుకండి, జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లి షర్మిలారెడ్డి గారి గురించి ఆయనే పచ్చచీర కట్టుకుని వెళ్ళింది. అరే నువ్వు మాట్లాడుతుంది ఒక ఆడబిడ్డ గురించి, నీ చెల్లి గురించి మాట్లాడుతున్నావు. అలా మాట్లాడేటప్పుడు కూడా ఆ కామన్ సెన్స్ లేకుండా మాట్లాడే పరిస్థితి. ఆ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డినే అడుగుతున్నా, మీరు ఏదైతే మాట్లాడారో ఆ వీడియో ఒక్కసారి తీసుకెళ్లి మీ తల్లికి చూపించండి. అంటే మీరు మాట్లాడిన మాటలు మహిళ అయిన మీ కన్న తల్లి కూడా హర్షించలేని పదాలు మీరు ఉపయోగించి, నిన్ను కట్టుకున్న భార్య కూడా హర్షించలేని పదాలు మీరు ఉపయోగించి, నీ కన్న కూతురు కూడా హర్షించలేని పదాలు మీరు ఉపయోగించి, అలాంటి పదాలు ఒక ఆడపిల్ల గురించి, దట్టు మహిళా శాసనసభ్యురాల గురించి మాట్లాడటం అన్నది ఎంతవరకు సమంజసం అని అడుగుతాను.